గ్రహణ సమయాన్ని అశుభంగా భావిస్తారు కాబట్టి ఈ సమయంలో దేవాలయాలలో పూజలు, మతపరమైన కార్యక్రమాలు నిర్వహించరు. చంద్రగ్రహణం కారణంగా దేవాలయాలలో దేవతా దర్శనం సాధ్యం కాదు. అయితే గ్రహణాల సమయంలో అన్ని ఆలయాలు మూసివేయటం సర్వసాధారణం. ఈ నేపథ్యంలో నంద్యాల జిల్లా చాగలమర్రి పట్టణంలో అమ్మవారిశాల, అయ్యప్ప స్వామి దేవస్థానం, ఆంజనేయ స్వామి దేవస్థానం, చెన్నకేశవ స్వామి దేవస్థానం, గంగా భవానీ ఆలయం లాంటి ప్రముఖ ఆలయాలను మూసివేస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మదళ్లపల్లె లక్ష్మీనారాయణ తెలిపారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఆదివారం, అంటే విశ్వావసునామ సంవత్సర భాద్రపద మాసం శుక్ల పౌర్ణమి ఆదివారం రోజు సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడబోతూ ఉంది. ఈ గ్రహణ సమయములో మన పెద్దలంతా కూడా గ్రహణం పట్టేదానికి ముందు 4 గంటల ముందు ఆహార నియమాలు పాటించేవాళ్ళు. దాని ప్రకారం మనము 6:30, 7 లోపలనే భోజనాలందరూ చేయవచ్చును. తర్వాత చిన్నపిల్లలు కానీ అనారోగ్యవంతుల వారికి కానీ వాళ్ళకి యొక్క నియమాలు వర్తించవు. గర్భిణీ స్త్రీలు అయితే దాదాపు 6 గంటల నుంచి తెల్లవారి 6 గంటల వరకు కూడా లోపల ఉండడం చాలా శ్రేయస్కరము. ఈ గ్రహణం అనేటువంటిది 9 గంటల 50 నిమిషాలకు పట్టి దాదాపు 1 గంట 26 నిమిషాలకు పరిపూర్ణం కావస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పట్టు స్థానం 9 గంటల 50 నిమిషాలకు, విడుపు స్థానం వీలైతే 1:30, 2 గంటలకు చేసి ఆ భగవంతుని కృపకు ప్రాప్తం కావాలని కోరుతూ.